కూర్చో. 6వ తరగతిలో ఉంటుంది. దీర్ఘచతురస్రం కానీ, త్రిభుజం కానీ, వృత్తం కానీ ఇవన్నీ ఉంటాయి. మీరు రెండు పోనీ వృత్త వైశాల్యం చెప్పు. వృత్తం అంటే సర్కిల్. సర్కిల్ వైశాల్యం ఎట్లా కొలుస్తారు? అరే మీరేం చెప్తున్నారు నాకు అర్థం కాల. మాట చెప్తుంది.
మా పిల్లలు దేవి, పవన్.
మైక్ దగ్గర పెట్టుకో. మైక్ దగ్గర పెట్టుకోమ్మా.
మా పాప 8th class చదువుతుంది, పవన్ 7th class చదువుతున్నాడు.
మైక్ దగ్గర పెట్టుకోమ్మా.
ఇప్పటికైతే పాప బాగానే చదువుతుంది సార్. మా పాప మంచిగా ఉంది, అంతా బాగానే చెప్తున్నారు పిల్లలు. చదువు మాత్రం మంచిగా ఉంది.
అంటే నీ పేరేం పేరమ్మా?
లా
ఇక్కడ నేను మాట్లాడుతున్నా. లేదు, మేం చేయాల్సిన అవసరం లేదంటే నేను చెప్పా, ఓకేనా? నీకు అప్పు ఉందా లేదా?
ఉంది సార్.
అప్పు ఉందా? ఒకసారి ఇలా కలెక్టర్ గారు సగం చేయెత్తిండ్రు, నేను పూర్తి చేయెత్తిన. ఓకే సరే, అంటే అందరికీ అప్పులు ఉన్నాయి. మీ పిల్లల భవిష్యత్తుకు మీరేం చేయాలి, మేమేం చేయాలి? మీ పిల్లల భవిష్యత్తుకు మీరేం చేయాలి, మేమేం చేయాలో మాట్లాడండి. ఇది ఏ class?
Eighth class.
8th class. 8th క్లాస్లో లెక్కలు ఉన్నాయా?
ఉన్నాయి sir.
లెక్కలు ఉన్నాయా? లెక్కల్లో తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా?
English medium.
English medium. English medium. Trigonometry అంటే ఏంటి? తెలుగు. పోనీ లేదా? పోనీ త్రిభుజం ఉందా? త్రిభుజ వైశాల్యం ఎట్లా లెక్క పెడతారు? త్రిభుజ వైశాల్యం, ట్రయాంగిల్.
మార్కులు తెచ్చుకుంటేనే రేపు మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాం, రేపు మనం పైకి పోవాలి, లేకపోతే ఇంకా అభివృద్ధి చెందాలంటే ఒకటే ఒక ఆయుధం, ఒకటే ఒక ఇది. సో ఖచ్చితంగా ఈ ఎడ్యుకేషన్ ఉంటేనే మనం ఫర్దర్ గా ముందుకు పోగలుగుతాం. సో అందరూ స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, మీరు అందరూ ఇది అర్థం చేసుకొని రోజు పిల్లలు స్కూల్స్కి వచ్చేటట్టు చూసుకోవాలి అండ్ మంచి మార్కులు చేసుకొని ఫర్దర్ గా ముందుకు పోవాలి. మా సైడ్ నుంచి మేము ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఇష్యూస్ ఉన్నా 100% సపోర్ట్ చేస్తాము. బట్ ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా నా ధన్యవాదాలు. Thank you. Note books ఇచ్చినాం, ఎందుకంటే వాళ్ళు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు యూనిఫామ్ కి కానీ టెక్స్ట్ బుక్ లేక ఏమైనా సిలబస్ వెనకబడకూడదు, వాళ్ళు చదువులు వెనకబడద్దు ఉద్దేశంతో మా గవర్నమెంట్ సైడ్ నుంచి ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే 100% పిల్లలకి ఏం చేయాలనేది కూడా మేము ఎప్పుడు చేయడానికి రెడీగా ఉన్నాము. ఇవి కాకుండా ఇంకా ఏమైనా మీ సైడ్ నుంచి ఆలోచనలు కానీ ఇంకెక్కడైనా ఇబ్బందులు కానీ ఉంటే ఖచ్చితంగా మేము ఒక టీంను పంపిస్తాము. అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే రిజాల్వ్ చేస్తాము. సో పేరెంట్స్ మాత్రం మీ పిల్లలు కంటిన్యూస్ గా బడికి వచ్చేటట్టు, అట్లానే అందరు టీచర్స్ వస్తున్నారా లేదా అనేది చెక్ చేసి వాళ్ళు ఎప్పుడు మార్కులు ఎట్లా వస్తున్నాయి, మంచిగా చదువుతున్నారా లేదా అనేది ఎప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. స్టూడెంట్స్ అందరూ కూడా ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళతో అందరితో నేను ఇంటరాక్ట్ అయినా ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ ఇక్కడ ఉండిపోయినా అప్పుడు నేను. సో అప్పుడు కంటే ఇప్పుడు మీ స్కూల్ పరిస్థితి చాలా బాగుంది. మీ టీచర్ స్ట్రెంత్ కూడా చూసిన ఆల్మోస్ట్ 13 ఉంటే 12 మంది పనిచేస్తున్నారు, ఒక గెజిటెడ్ హెడ్ మాస్టర్ తప్ప. గెజిటెడ్ హెడ్ మాస్టర్ మనము ఇక్కడ ఉన్న టీచర్లు ఒకరిని గెజిటెడ్ హెడ్ మాస్టర్ పెట్టాం. అంటే అన్ని సబ్జెక్టులు అందరు టీచర్స్ మీకు అవైలబుల్ ఉన్నారు. మీ సిలబస్ కూడా మంచిగానే నడుస్తుంది. మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు నాకు చెప్పడం జరిగింది, మీకు ఎక్కడ టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్ కానీ లేకపోతే మీ యూనిఫామ్ కానీ ఏది కూడా లేకుండా లేదు. సో అన్ని రకాలుగా మీకు మేము రెడీగా ఉన్నాం, చదువు చెప్తున్నాం. మీరు కూడా రోజు స్కూల్కు రావాలి మాత్రమే ఉంచితే రేపు రిజల్ట్ మంచిగా రాదు, భవిష్యత్తులో మంచిగా రాదు. సో తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లలందరూ రోజు బడికి వస్తున్నారా లేదా, చదువుతున్నారా లేదా, మార్కులు ఎన్ని వస్తున్నాయి అనేది చూడాలి. అదేవిధంగా మనకు ఎప్పుడు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ కానీ పేరెంట్ టీచర్ ఇంటరాక్షన్ కానీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ స్కూల్ కి ఆ టీచర్స్ కరెక్ట్ టైంకి వస్తున్నారా, అందరు వస్తున్నారా, చదువు చెప్తున్నారా, ఉంటున్నారా, మంచి ఫుడ్ పెడుతున్నారా, అవి కూడా మీరు అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తూ ఉండాలి. మీరు వచ్చి చెక్ చేస్తూనే ఏమైనా మంచిగా లేకపోతే క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. సో ఈయన ఇద్దరు ముగ్గురు టీచర్లు రావట్లేదు, లేకపోతే ఫుడ్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, అట్లా మా సైడ్ నుంచి మేము కూడా ప్రతి స్కూల్కి పోతున్నాం, ప్రతి స్కూల్లో చూస్తున్నాము, అందరు వస్తున్నారా లేదా అనేది చూస్తున్నాం. సో మీ సైడ్ నుంచి కూడా మీ పిల్లలందరినీ స్కూల్కి తీసుకొచ్చే బాధ్యత మీది. అట్లానే ఇక్కడికి వచ్చిన టీచర్స్ వస్తున్నారా లేదా, రాకపోతే వాళ్ళని క్వశ్చన్ చేసే బాధ్యత కూడా మీది. అదే కాకుండా మన స్టూడెంట్స్ అందరికీ స్కూల్స్ ఎడ్యుకేషన్ అనే మాకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన సమాజం బాగుపడాలన్నా అందరూ ముందుకు పోవాలన్నా కూడా ఒకటే ఒక ఆయుధం, అది ఎడ్యుకేషన్. సో మంత్రి గారు కూడా మాకు ఎప్పుడు రివ్యూ మీటింగ్ తీసుకున్నా ఎప్పుడు ఏం చెప్పినా కూడా 100% స్కూల్స్ కి హాస్పిటల్స్ కి మాత్రమే మనం ఫండ్స్ ఇవ్వాలి, దాన్నే ముందుకు తీసుకుపోవాలని చెప్పడం జరుగుతుంది. సో అట్లనే మాక్సిమం ఫండ్స్ కూడా స్కూల్స్ కి ఇవ్వడం జరిగింది. మేము కూడా మా దగ్గర నుంచి 100% ఫండ్స్ అన్ని కూడా స్కూల్స్ కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతకుముందు మాట్లాడుతూ తల్లిదండ్రుల రోల్ ఏముంటదంటే, నేను విజిట్ కి పోయినప్పుడు స్కూల్స్ కి ఆల్మోస్ట్ 10th class లో 20 మెంబర్స్ ఉంటే ప్రజెంట్ ఉండేది 13, 14, 15 అట్లా ఉంటున్నారు. అంటే తల్లిదండ్రులు అంతా కూడా మీ పిల్లలు స్కూల్కి వస్తున్నారా లేదా మీరు అందరూ 100% చెక్ చేయాలి. చెక్ చేసి మీ పిల్లలు రోజు బడికి వచ్చేటట్టు చూడాలి. వాళ్ళు రోజు బడికి వచ్చి రోజు పాఠాలు విని రోజు నేర్చుకుంటేనే రేపు మంచి మార్కులతో బయటకు వస్తారు, మంచి భవిష్యత్తు దొరుకుతుంది. అట్లా కాకుండా
చేయాలా?
చదివిపిస్తా సార్.
సరే కూర్చో. అర్థం కాలేదు. జిల్లా కలెక్టర్ శ్రీ బడావత్ సంతోష్ గారు, అట్లాగే గౌరవ రమేష్ కుమార్ గారు DO గారు, బన్సీలాల్ గారు RDO గారు, మండల విద్యాధికారి గారు, అట్లాగే మాజీ సర్పంచులు వెంకటస్వామి గారు, జవాబుల గారు, మాజీ సర్పంచ్ వెంకటస్వామి గారు, సింగోడ గారు. నువ్వు లెక్క. రెండవది అంటే చదువుకు సంబంధించి ఎలా అన్నీ నా చేతిలో ఉండవు, అన్నీ కలుగుతాయి. నా చేతిలో నేను చేయగలుగుతా, ఇంకో చేతిలో ఉందా నేను చేయలేదు. ఇప్పుడు మాకు కూడా చేయాలి, ఈ స్కూల్కు 5 కోట్లు చేయాలని ఉంటుంది, నేను చేయగలుగుతానా? అయినా ఉన్న దానిలో నాకు వచ్చిన ఈ రోజున సింగోటం గ్రామానికి సంబంధించి ఈ విద్యాభివృద్ధి కోసము ఈ సంవత్సరము నాకు వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా ఈ సంవత్సరం 10 కోట్ల రూపాయలు ఎస్డీ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఈ 10 కోట్లలో 8 కోట్ల రూపాయలు విద్య కోసమే ఖర్చు పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. ఏ నాయకులు కార్యకర్తలు నాకు సీసీ రోడ్డు కావాలా సైడ్ వాళ్ళు అడిగినా కూడా ఎవరికి ఇవ్వలేదు. విద్య కోసం మొట్టమొదటి ప్రాధాన్యత విద్యకే ఇవ్వాలని ఆలోచనతోటి పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. సరే, అన్ని గ్రామాలకు ఇవ్వలేకపోయినాం, కొన్ని గ్రామాలకు ఇచ్చినాం. అందులో సింగోటం గ్రామానికి ప్రైమరీ స్కూల్కు 38 లక్షలు, హై స్కూల్కు 32 లక్షలు, అట్లాగే అదే విద్యకు సంబంధించి సరే ఇతరత్ర చాలా ఉన్నాయి, ఆ లెక్క చెప్పదలుచుకోలేదు. ఈ రోజున ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా 1,43,00,000 రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. ఈ రోజున ఈ పరిస్థితి వచ్చింది. మరి ఇది ఇద్దరు ముగ్గురు తల్లిదండ్రులు మాట్లాడుతూ మా పిల్లలు బాగానే చదువుతూ ఉన్నారు అంటే నేను అడిగినా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరేం చేయాలి, పిల్లలు ఏం చేయాలి, ప్రజాప్రతినిధులు మేమేం చేయాలి, అధికారులుగా వాళ్ళు ఏం చేయాలి, టీచర్లు ఏం చేయాలి అడిగినా. అన్నీ బాగానే ఉన్నాయి పిల్లలు, మా పిల్లలు బాగానే చదువుతున్నారు మాట్లాడారు. కానీ చాలా టైం పడుతుంది ఎందుకంటే వేరే 2-3 మీటింగ్స్ ఉన్నాయి, అందుకనే అంటే ఆ స్థాయిలో ఉంది. ఎందుకు కారణం ఎవరు మాట్లాడినా టీచర్లు అన్నారు. టీచర్లు బాధ్యత అని ఎవరు మాట్లాడే పరిధి మాట్లాడారు. టీచర్ల దగ్గర స్కూల్ దగ్గర ఉండేది పిల్లలు పొద్దున 9 గంటలకు 10 గంటలకు స్కూల్, సాయంకాలం 4 గంటల వరకు అనుకుంటా. అంటే 6, 6.5 గంటలు మాత్రమే స్కూల్లో ఉంటారు. మిగిలినటువంటి 15.5 గంటలు ఎవరి దగ్గర ఉంటారు? ఇంటి దగ్గర ఉంటారు, తల్లిదండ్రుల దగ్గర ఉంటారు. అవునా కాదా?
6 గంటలు టీచర్స్ అనేది చెప్పాలి. మీరు అన్నట్టుగా అది కూడా కొంత లోపం ఉంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు కనపడతా ఉంది. ఇప్పుడు 6వ తరగతి పిల్లలు 6వ తరగతిలో చెప్పాల్సినటువంటి లెక్క 8వ తరగతిలో అడిగినా చెప్పలేకపోతున్నారు. అది చిన్నది. చతురస్రము దీర్ఘం పొడవు వెడల్పు వైశాల్యం ఎక్కాలి కాదు. చదువు అంటే అక్షరాభ్యాసమే కాదు. చదువు దేనికోసం అంటే చదువు ద్వారా మన సంస్కారం. సంస్కారం అంటే మాట, పద్ధతి, ఇవన్నిటిని కలగలిపి మనకు సంస్కృతి. ఇలా మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా పైనుంచి కింది దాకా, ఢిల్లీ నుంచి గల్లీ దాకా, ప్రపంచంలో కూడా ఎక్కడ చూసినా దుర్మార్గాలు, దౌర్జన్యాలు, వినడానికి వీలు కానిటువంటి మాటలు కావచ్చు, పేపర్ల చదవడానికి కూడా భయంకరమైనటువంటి వార్తలు కావచ్చు, అంటే దుర్మార్గమైనటువంటి జరుగుతూ ఉంది ఎక్కడ చూసినా కూడా. Culture, archaeology. Culture అంటే, కల్చరల్ శాఖ అంటే ఏమనుకుంటారు? ఆటపాటల మంత్రి అనుకుంటారు, అవునా? కల్చరల్ మినిస్టర్ అంటే ఆటపాటల మంత్రి అనుకుంటారు. కాదు, కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఈ రోజున ఇప్పుడు ఏదైతే పిల్లల్ని మాట్లాడుకోవచ్చు, తల్లిదండ్రులు మాట్లాడేది కావచ్చు, దాని లెక్క చూస్తే ఈ సంస్కృతి, ఈ జీవన విధానం అనేది పూర్తిగా ధ్వంసమైంది. ధ్వంసమైంది కాబట్టి ఈ యొక్క చదువుల పరిస్థితి ఈ స్థాయికి దిగజారింది. ఏంది జీవన విధానం అంటే మనం కాదు, మన పూర్వీకుల నుంచి వందల వేల సంవత్సరాల నుంచి ఒక భారతదేశానికి ఒక సంస్కృతి సాంప్రదాయం లెక్క 8వ తరగతి వచ్చినా 10వ తరగతి వచ్చినా కూడా చెప్పలేకపోతా ఉన్నారు. మరి చదువు బాగున్నట్టు కాదు కదా. అంటే ఇంకో మాట చెప్పాలంటే గుడ్డెద్దు చేలబడ్డట్టుగా నడుస్తూ ఉంది వ్యవహారం. అంటే ఇది మారాలి. మారాలంటే ఏం చేయాలి? మన ఆలోచనలు మారాలి. అంటే అందరి ఆలోచన, అది టీచర్లైనా, తల్లిదండ్రులైనా, నాయకులైనా, ప్రజాప్రతినిధులైనా, కార్యకర్తలైనా అందరి ఆలోచన ఒకటి ఉండాలి. అంటే అందరం బాగుపడాలి, ప్రశాంతంగా ఉండాలి అనేది రావాలి. అది లేదు, అది కొరబడింది. అయితే మనిషి తలుసుకుంటే అసాధ్యమైన ఏమీ లేదు. ఇప్పుడు బట్ట తయారు కావాలంటే ఏం కావాలి?